శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగ మూడవ అధ్యాయంలోని ఇరవై రెండు శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో గొప్పవాడు ఏ కర్మను చేయునో దానిని తక్కిన వారు కూడా చేదురు, అతడు దేన్ని ప్రమాణముగా గైకుంటారో తక్కిన వారు కూడా దాన్ని అనుసరిస్తారని చాలా వివరంగా చెప్పారు. అయితే ఈ రాబోయే శ్లోకాల్లో, ఈ మూడు శ్లోకాల్లో కర్మయోగ ఆవశ్యకతను స్వకీయ దృష్టాంతము ద్వారా పరిపోషించున్నారు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. పార్థ ఓ అర్జున, మే నాకు త్రిషు లోకేషు మూడు లోకములందును కర్తవ్యం చేయదగిన కార్యము కించన ఒకంతైనను న అస్తి లేదు. అనవాప్తం పొందబడినదియు అవాప్తవ్యం పొందవలసినదియు నా అనగా లేదు. తథాపి చ అయినను కర్మణి కర్మమందు వర్త ఏవా ప్రవర్తించుతూనే ఉన్నాను. తాత్పర్యం అంటే అర్జున, నాకు ఈ మూడు లోకములందు నువ్వు చేయదగిన కార్యం ఏది కూడా లేదు, మరియు పొందబడినదియు పొందదగినదియు వస్తువు కూడా ఏదీ లేదు. అయినను నేను కర్మమందు ప్రవర్తిస్తూనే ఉన్నాను. వ్యాఖ్యమంటే శ్రీకృష్ణమూర్తి సాక్షాత్ పరమేశ్వరుడే కాబట్టి లోకములన్నీ కూడా వారి కృషి అందే వెలుస్తూ ఉంటాయి. అట్టి తరిక ఆయా లోకములందు వారికి చేయదగిన కార్యము కానీ పొందవలసిన వస్తువు కానీ ఎట్లుండగలదు? అయినప్పటికీ కరుణామయుడు కాబట్టి భక్త సంతరణార్థము అవతారములెత్తి ప్రజోపకృతికై కర్మలను చేస్తూనే ఉన్నారు. వాస్తవముగా నిరాకారుడైన సాకార రూపమును ధరించి ప్రజలలో కలిసిమెలిసి వారికి ధర్మములను తత్వరహస్యములను బోధించి ముక్తి మార్గములకు కరతలామలకము అనుస్తున్నారు. సాక్షాత్ భగవానుడి ప్రకారముగా కర్మలు ఆచరించుతుండా ఇక సామాన్యులు ఆచరింపవలదా అనేటువంటి మనం నేర్చుకోవాలి. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.